హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ రాము సార్. జవహర్ నవోదయ 2025 నోటిఫికేషన్ వెలువడింది. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి 16th September last date. అలాగే జనవరి ఎగ్జామ్ వచ్చేసి జనవరి 18th, 2025న ఎగ్జామ్ జరగడం ఉంటుంది. సో 5వ తరగతి చదివే ప్రతి ఒక్క విద్యార్థి ఈ జవహర్ నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి అర్హుడు. కాబట్టి ఈ అవకాశాన్ని 5వ తరగతి చదివే ప్రతి ఒక్క విద్యార్థి అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే చాలామంది పేరెంట్స్ నవోదయ కోచింగ్ ఇప్పించాలని కోరుకుంటున్నారు. సో స్కూల్లో పర్మిషన్ లేకపోవటం, లేదంటే విద్యార్థి క్లాస్ సిలబస్ని లాస్ అవుతారన్న ఉద్దేశంతో కోచింగ్కు ఇప్పించలేక బాధపడుతున్న తల్లిదండ్రులకు ఒక మంచి సువర్ణ అవకాశం ఏంటంటే సెప్టెంబర్ 1 నుండి SRIRAM ACADEMY చింతలపూడి డైరెక్టర్ అయినటువంటి నేను రాము సార్ మరియు NN coaching centre Vizag director అయినటువంటి నవీన్ సార్, మేమిద్దరం కలిసి సంయుక్తంగా సెప్టెంబర్ 1 నుండి నవోదయ ఆన్లైన్ క్లాస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఒక ప్రణాళికబద్ధంగా క్రమశిక్షణతో సో స్టూడెంట్ నవోదయ సీట్ సాధించే విధంగా మేము ఈ ఆన్లైన్ కోచింగ్ని ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. కాబట్టి సో మీరు ఎవరైతే నవోదయకు అప్లై చేసి కోచింగ్ పంపించడానికి కుదరటం లేదనో, లేదా స్కూల్లో పర్మిషన్ ఇవ్వటం లేదనో తల్లిదండ్రులు, అలాగే సబ్జెక్టు ఇంప్రూవ్మెంట్ అవుతుంది స్టూడెంట్కి అని ఆలోచనలో ఉన్న తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. సో సెప్టెంబర్ 1 నుంచి అప్ టు ఎగ్జామినేషన్ వరకు మేము ప్రతి మండే టు సాటర్డే 6 PM నుంచి 8 PM వరకు ఆన్లైన్లో మెంటల్ ఎబిలిటీ, మ్యాథ్స్, లాంగ్వేజ్ క్లాసెస్ని నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటు టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. నవోదయకి ఏ విధంగా సిద్ధం చేయాలో ఆ విధంగా ఒక ప్రణాళిక బద్ధంతో మేము ఆన్లైన్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క పేరెంటు సద్వినియోగం చేసుకోండి. సో మా దగ్గరే ఎందుకు కోచింగ్ తీసుకోవాలి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఇద్దరు విద్యార్థులు ఒక తోటకు వెళ్ళారు.
ఒక స్టూడెంటు తోటలో ఉన్న చింత చెట్టుకి రాయి విసిరాడు, చింతకాయ పడింది. రెండో రాయి విసిరాడు, పడింది. మరి మూడో రాయి నాలుగో రాయి విసిరితే పడొచ్చు, పడకపోవచ్చు. 100% పడుతుందన్న గ్యారంటీ ఉందా అంటే లేదు. ఇంకొక విద్యార్థి ఏం చేశాడంటే అదే తోటకు వెళ్ళాడు, అతను రాళ్ళు తీసుకొని విసురుతున్నాడు. కానీ ఇంకొక విద్యార్థి ఒక్కొక్క కర్రను తీసుకొని దాన్ని ఈ విధంగా బిల్డప్ చేసుకుంటూ స్టిక్ ఒకదాన్ని ఒకటి కట్టుకుంటూ ఒక పెద్ద ల్యాడర్ లాంటి కర్రని తయారు చేశాడు. సో ఇప్పుడు ఈ స్టూడెంట్ ఏం చేస్తాడు, ఆ కర్రతో చెట్టు కాయని కోయడం జరుగుతుంది. ఇంతకుముందు విద్యార్థి చేసింది చెట్టుకాయ కోయటమే, ఈ విద్యార్థి చేసేది చెట్టుకాయని కోయడం. కానీ వేరియేషన్ ఏంటంటే అక్కడ అతను త్వరగా పని అయిపోతుంది కదా అని రాయి విసిరేసాడు, లక్కీగా పడింది, కానీ ప్రతిసారి పడుతుందన్న గ్యారంటీ లేదు. కానీ ఈ విధంగా బిల్డప్ అయిన స్టూడెంట్ బిల్డప్గా తయారు ల్యాడర్ లాంటి గడెని తీసుకొని చెట్లో ఉన్న ప్రతి కాయని కోయగలడు, అలాగే తోటలో ఉన్న ప్రతి చెట్టు యొక్క కాయని కూడా కోయగలడు. సో మేము ఆ విద్యార్థిని ఇంత పర్ఫెక్ట్గా ప్రణాళికబద్ధంగా క్రమశిక్షణతో చక్కటి ఎడ్యుకేషన్ని పునాదిని ఏర్పరిచి విద్యార్థి ఈ విధంగా డెవలప్ అయ్యే విధంగా మేము చేయటము జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క పేరెంట్ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. సో ముందుగా మీరు మాకు కాల్ చేసి మీ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఫ్రీ డెమో క్లాసెస్ 3 డేస్ పాటు జరుగుతాయి, చూడండి. మీకు నచ్చితేనే మీరు కంటిన్యూ అవ్వండి. Thank you. So మీరు జాయిన్ అయినా అవ్వకపోయినా ప్రతి ఒక్క 5వ తరగతి చదివే విద్యార్థి అప్లై చేసుకోండి, NavodayaEntrance exam రాయండి. దీనివల్ల పిల్లల యొక్క సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవడం జరుగుతుంది.
సో లక్ష్యం మీది, బాధ్యత మాది. మన చిన్నారులని విజేతలుగా చేద్దాము. సో ఆన్లైన్ కోచింగ్లో జాయిన్ అవ్వండి. Thank you.